కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కేరళ ప్రాంతంలో శ్రీ శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికై అయ్యప్ప మాల ధరించిన స్వాములకు గజ్వేల్ అయ్యప్ప దేవాలయంలో గోపి గురుస్వామి ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు దౌల్తాబాద్ మీటీవీ భవ్య భాస్కర్ గౌడ్. ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీనివాస్, గోపి గురుస్వాములు మాట్లాడుతూ శబరిమలలో వెల్లివిరిసిన అయ్యప్ప దేవాలయాన్ని తలపించే విధంగా గజ్వేల్ పట్టణ కేంద్రంలో అయ్యప్ప దేవాలయం వెల్లివిరసడం ఈ ప్రాంత భక్తులకు ఎంతో ప్రీతిపాత్యంగా ఉంటుందన్నారు. అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములు ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం ఎంతో పుణ్య భాగ్యమని అన్నారు. అయ్యప్ప మాల ధరించిన స్వాములకు కలం పట్టి వార్తలు రాసే చేతితో అన్న ప్రసాద భిక్ష పెట్టడం ఎంతో సంతోషకరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ chairman Erram Srinivas, vice chairman Durgam Swamy, గౌరవ అధ్యక్షులు మెట్టయ్య, కార్యదర్శి బుచ్చు రవి, కోశాధికారి నారంరెడ్డి గురుస్వామి, తూము గోపి మరియు అయ్యప్ప మాలధారణ స్వాములు పాల్గొన్నారు.
స్వామి, ఈరోజు మన ఈ కార్తీక మన అయ్యప్ప స్వామి గుడిలో కార్తీక మాసం నుంచి మాలలు వేసుకొని కార్తీక మాసం నుంచి మన గజ్వేల్ గుడిలో పూజలు చేసుకుంటూ అన్నదానం చేసుకుంటూ మన ధర్మాన్ని కాపాడుకుంటూ శబరిమల లాంటి మరో శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధిని మన గజ్వేల్లో నిర్మించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసుకుంటూ నలుగురు స్వాములకు అన్నదానం చేసుకుంటూ ఎంతో భక్తి కీర్తనతోటి అయ్యప్ప స్వామిని పూజించుకుంటూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా మన హైందవ ధర్మం గురించి చాలామంది స్వాములు ఎక్కడెక్కడికి విలేజ్లలో మాలలు వేసుకుంటూ మన గజ్వేల్కి వస్తూ ఎంతో పూజలు చేసుకుంటూ ప్రతి విలేజ్లలో ఎంతోమంది స్వాములు కొత్త కొత్తగా ఎంతోమంది వేసుకుంటూ ఆ ఒక కన్యస్వాముల నుంచి ఎంతోమంది స్వాములు వేసుకుంటూ చాలా వైభవంగా ఎన్నో పూజలు చేసుకుంటూ ఈరోజు ఎంతో మన హిందూ ధర్మం చాలా పేరు ప్రఖ్యాతులు కాంచుకుంటూ చాలా ముందుకు సాగుతున్నది. హైదరాబాద్ మండల్ మా మీ టీవీ రిపోర్టర్ భాస్కర్ గౌడ్ గారు ఈరోజు మన అయ్యప్ప టెంపుల్లో అన్నదాన కార్యక్రమం జరిపించినందుకు మాకెంతో సంతోషంగా ఉన్నది.